వరకు మీకు అన్ని వివరం వివరంగా చెప్తారు. ఇంకా మున్ముందు మనం మెట్పల్లి పట్టణం అభివృద్ధి కొరకు కూడా వారు ఆర్నిశలు కృషి చేస్తూ మన మెట్పల్లి పట్టణం గత పది
ఉండాలండి. మీరు ఏది స్టార్ట్ చేసినా, వర్క్లో ఏది స్టార్ట్ చేసినా కూడా మ- మనకు గవర్నమెంట్ తరపున, ప్రభుత్వం తరపున ఒక హౌసింగ్ ఏఈ ఉంటుంది. ఆ హౌసింగ్ ఏఈని అడిగి స్టార్ట్ చేయండి ఏ వర్క్ అయినా సరే, ఓకేనా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన వాళ్ళని ఈ ఈ ప్లా మీరు ఇంటి నిర్మాణం స్టార్ట్ చేసే ముందు మమ్మల్ని ఫస్ట్ సంప్రదించి స్టార్ట్ చేయండి, ఓకేనా? ఈయన.
కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారికి, మరియు పట్టణ అధ్యక్షులు జట్టి లింగం గారికి, మరియు విజయ్ ఆజాద్ గారికి, మరియు మాజీ జెడ్పీసీ ఆకుల లింగారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న అటువంటి పూజలు, గౌరవనీయులు ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మా కళానగర్ తరఫున మాకు పదకొండు వచ్చినాయి సార్, చాలా సంతోషం, హ్యాపీ. ఇంకా మున్ముందు కూడా ఇంకా స్కీములు చాలా ఉన్నాయి. రాజీవ్ వికాస్, నరేష్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి మా నరసింహారావు గారి అధ్యక్షతన ప్రతి ఒక్కటి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ కళానగర్ తరఫున కృతజ్ఞతలు సార్. Thank you sir.
ముఖ్యం గారిని.
కార్యక్రమానికి విచ్చేసిన మన కోరుట్ల కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నర్సింగ్ అన్నకు మరియు కొమిరెడ్డి విజయ్ ఆజాద్ గారికి మరియు లింగారెడ్డి అన్న గారికి, రజాక్ నర్సగౌడన్న గారికి, ఆఫీస్ అడ్వకేట్ గారికి అందరికీ నా నమస్కారాలు. అయితే గతంలో లిస్ట్ వచ్చినప్పుడు ఎక్కువ మంది ఉండే, ఈ లిస్ట్ వచ్చేసరికి పదకొండు మంది అయ్యారు కనుక మిగతా వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. రెండో లిస్ట్ కూడా ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్లది ఫస్ట్ లిస్ట్లో మా వార్డులో ముప్పై ఎనిమిది మంది వచ్చారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు పదకొండు మందికి కుదించారంటే మిగతా ఇరవై ఏడు మంది నిరుత్సాహపడద్దు. రెండో లిస్ట్ కూడా ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు మున్సిపల్ ఆఫీసర్ చెప్పిండో, మీరు ఎప్పుడైతే ముహూర్తం చూసుకొని ముగ్గేసుకొని ఇలా నిర్మాణం చేపడతారో అప్పుడు ఆ ఆఫీసర్కి సంప్రదించి ఆ రూల్స్కు నిబంధనలకు లోబడి చేసుకున్నట్లయితే త్వర త్వరగా డబ్బులు వస్తాయి. మా ఇంకొకటి యువ వికాసం కూడా మన వార్డులో అప్లై చేసిన వాళ్ళకు అరవై రెండు మందికి వచ్చింది లిస్ట్లో. తర్వాత ఇద్దరికి యాభై వేలు లక్ష్మీపతి రాజు, ఇంకొకటి లక్ష రూపాయలు ఫజల్, వీళ్ళిద్దరికి శాంక్షన్ అయింది. ఇంకా కూడా స్కీములు ఉన్నాయి ముందర. తర్వాత ఇంకేదైనా విషయాలు ఉంటే ఇక్కడ వేదిక పైన ఉన్న ఎవరినైనా వార్డు ఎవరైతే వార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంప్రదించండి. ధన్యవాదాలు.
ఆరు సారీ ఎనిమిది తొమ్మిది పది ఇరవై వార్డు మరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు మీద విజయ ఆదాద్ గారికి, పట్టణాధ్యక్షులు లింగన్న గారికి, లింగారెడ్డి గారికి, ఉజ్జగిరి సీని గారికి, రజక్ గారికి, నరసింహగౌడ్ గారికి, నరేష్ గారికి, రాజగోపాల్ రావు రాజగోపాల్ గారికి, ముఖీం గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది పది ఇరవై వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా లబ్ధిదారులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నది మీరు అందరు చూసిండ్రు. ఇంత పెద్ద పట్టణానికి కేవలం డెబ్బై ఇండ్లు మంజూరైనాయి. ఇవాళ మెట్పల్లి పట్టణానికి దాదాపు ఐదు వందల ముప్పై ఇండ్లు మనం మంజూరు చేసినాం ప్రతి వార్డుకు. అప్పుడు ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నవి ఒక కాడ కట్టి ఇచ్చినారు. ఇవాళ వార్డు వార్డుకు అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరు కూర్చొని అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు వచ్చే విధంగా వాళ్ళు ప్రక్రియ తీసుకున్నారు. అందులో భాగంగా ఇవాళ కొంతమంది లబ్ధిదారులు ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైతే మాట ఇచ్చి, ముఖ్యంగా ఉచిత బస్సు రవాణా సౌకర్యం మీ అందరికీ తెలుసు, మహిళలందరూ వెళ్తూ ఉన్నారు బస్సు రవాణా సౌకర్యం. ఇవాళ అదే మీరు టికెట్ పెట్టుకొని ఉంటే ఇవాళ ఈ ఇండ్లు అన్నవి ఎట్లా కట్టుకోవాలి అన్నది మన ఏఈ గారు చక్కగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఈ పత్రం ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా నలభై ఐదు రోజుల లోపల మీరు ముగ్గు పోసుకొని ఇల్లు స్టార్ట్ చేయండి. మీకు ఏ విధంగా డబ్బులు పడతాయో కూడా ఏఈ గారు చక్కగా వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళు హౌసింగ్ ఏఈ గారు వస్తారు. ఆ రూపకంగానే మీరు ఎట్లయితే బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు, దాని తర్వాత గోడలు కట్టుకుంటే లక్ష, స్లాబ్ పడ్డాక రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా మీరు పూర్తయిన తర్వాత ఓ లక్ష రూపాయలు, అంటే ఐదు లక్షల రూపాయలు జనరల్ వాళ్ళకు ఉంటే, ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు. నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీటు, నాలుగు వందల లోపట ఉండొద్దు, ఆరు వందలు దాటకూడదు. ఇందు లోపట మీరు మంచి ఇల్లు వస్తూ ఉన్నాయి. మీరు అనుకుంటే గిట్ట చూడాలనుకుంటే ఇక్కడ విట్టంపేట దగ్గర ఉండదు. అక్కడ ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇండ్లు స్టార్ట్ అయినాయి, వాళ్ళు ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. ఆ విధంగా మీరు పోయి చూసి ఆ ఎట్లున్నది, ఎంత పెద్దగా వస్తున్నాయి ఆరు వందల స్క్వేర్ ఫీట్లో కూడా మీకు తెలుస్తుంది. ఆ విధంగా మీరు అవసరం అనుకుంటే విట్టంపేట వెళ్ళండి, లేకపోతే ఇక్కడ ఎర్రాపూర్ దగ్గర అనుకుంటే ఎర్రాపూర్ వెళ్ళి మీరు చూసిరండి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు పడ్డాయి, ఇండ్లు కడుతూనే ఉన్నారు. మీకే ఐడియా వస్తుంది, ఒక మీకు ఎట్లా ఉంటుంది ఇల్లు ఆరు వందల స్క్వేర్ ఫీట్లో అన్నది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చూసిరండి. మీకు ఎంత వీలైతే అంత తొందరలో మంచి రోజు చూసుకొని ముగ్గు పోసుకొని మరి ఈ శుభకార్యాన్ని మొదలు పెట్టుకొని మీరందరూ కూడా తొందరగా గృహప్రవేశం చేసి మమ్మల్ని కూడా పిలవాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ నాలుగు వార్డుల లబ్ధిదారులకు, అదేవిధంగా అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెక్స్ట్ కావేరి, రంగు కావేరి. రంగు కావేరి.
అమ్మకి ఇటు చూడు.
నెక్స్ట్ తన్నేరు నారాయణ గారు, అబ్దుల్ నీహా, సంజయ్ గారు, లేర విజయ, ఓకే, హీనా బేగం, నఫీజ్ జహాన్,
అమ్మ ఇద్దరు దేఖో.
అబ్దుల్ సుల్తానా పదో వైపు,
ఓకే సార్. అమ్మకి ఇటు చూడు.
విజయలక్ష్మి, మేర మంతిని విజయలక్ష్మి. లాస్ట్ నెక్స్ట్ కడకుంట విజయలక్ష్మి, ముల్కా ఇంద్రాదేవి,
అమ్మ గిడియుడు, అమ్మ గిడియుడు,
ముల్కా ఇంద్రాదేవి, సంధ్యారాణి, సంధ్యారాణి,
అమ్మ గిడియుడు.
అశ్విని.
ఇక్కడ మంచిగా వస్తుంది మేడం.
అమ్మా, ఇవి అన్ని జాగ్రత్త ఉంచుకోవాలమ్మా.
ఇవి మీకు ఐదు లక్షలతో సమానం. మనం ఐదు లక్షల రూపాయలు ఎట్లయితే కాపాడుకుంటామో ఈ ప్రొసీడింగ్స్ ను కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఐదు లక్షల రూపాయలతో సమానం అవి మనకు ఒక చెక్ లాగా.